ఈరోజు మూడో రోజు రిలే న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న రిలే నిరాహార దీక్షల్లో మూడో రోజు ఈరోజు. అయినప్పటికీ పోలీసులు కానీ వ్యవస్థలు కానీ ఎటువంటి స్పందన లేదు. మేము మాకు న్యాయం జరిగేంత వరకు ఈ రిలే నిరాహార దీక్షలు వదిలే ప్రసక్తే లేదు. రిలే నిరాహార దీక్షలు తర్వాత ఆమరణ నిరాహార దీక్షలు కూడా మేము సిద్ధమవుతున్నాము. కాబట్టి వెంటనే ఇప్పటికైనా పోలీసు వాళ్ళు దుండగుల్ని వెంటనే అరెస్ట్ చేయాలని మా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా సొసైటీలో చాలామంది ఇప్పుడు సామాన్యుని ఒక న్యాయవాదికే న్యాయం జరగకపోతే మాకేం న్యాయం జరుగుతుందనే బాధలో ప్రజల అనుమాన స్థితిలో భయాందోళనకరంగా కదిరిలో తయారవుతుంది. కాబట్టి మేము ప్రజల తరఫున కూడా మాకు బాధ్యతగా మేము అందరికీ రక్షణగా వాళ్ళ హక్కులు కూడా మేము కాపాడే విధంగా మేము ఈరోజు ఈ రిలే నిరాహార దీక్షలు చేయడం జరుగుతుంది. మా కోసమే కాదు, ప్రజల తరఫున కూడా మేము వాళ్ళు బాధితులు ఇలాంటి వాళ్ళని పూర్తిగా అంతమొందించాలని, ఇది పై వారికి చట్టానికి రాష్ట్ర స్థాయిలో కూడా తెలిసేంత వరకు కూడా మేము నిరవధికంగా ఈ ప్రతిఘటిస్తూనే ఉంటామని తెలియజేస్తున్నాం.
న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో చేస్తున్న రిలే నిరాహార దీక్ష మూడో రోజు చేరుకుంది. న్యాయవాది రామస్వామి నాయుడుపై జరిగిన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా ఎన్ని రోజులైనా కూడా న్యాయవాదిపై దాడి చేసిన వాళ్ళని ఎటువంటి అరెస్ట్ చేయకోకుండా పోలీసు వారు నిమ్మకు నీరెత్తుతున్నారు. దీన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా ప్రజల తరపున కూడా వాళ్ళు చేస్తున్న అరాచకాలను అరికట్టాలని చెప్పి పోలీసు వాళ్ళకు మేము విన్నవించుకుంటున్నాం.
రామస్వామి గారి పైన జరిగిన దాడిని మేము చాలా రోజుల నుంచి హంగర్ స్ట్రైక్ చేస్తున్నాము. తర్వాత ఇది మూడో రోజు అయినా కూడా పోలీసు వాళ్ళు ఎటువంటి చలనం లేదు. దీనిపైన పోలీసు వాళ్ళ పైన చాలా ఒత్తిడి చేసినా కూడా వాళ్ళ పొలిటికల్ ప్రెజరో లేదా మిగతా మిగతా విషయాల్లో వాళ్ళు దుండగులు అరెస్ట్ చేయకుండా రామస్వామి గారి పైన తప్పుడు కేసులు పెట్టి ఆయన్ని వేధించడాన్ని బార్ అసోసియేషన్ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఆయనకి తక్షణం న్యాయం చేయాలని బార్ అసోసియేషన్ తరఫున కోరుకుంటున్నాం.
గత కొన్ని రోజులుగా మన న్యాయవాది అయిన రామస్వామి గారి మీద దాడి జరగడము, ఇది న్యాయ వ్యవస్థ మీద దాడి జరగడంగా మేము పరిగణిస్తున్నాం. దీని మీద ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ స్పందించకపోవడం తీవ్ర దిగ్భ్రాంతికి దారితీస్తుంది. యాక్చువల్గా దీని న్యాయ వ్యవస్థకే న్యాయం లేకపోతేనా ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ ఎప్పుడు పనిచేస్తుంది? ఇంకా దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది లాయర్ల మీద దాడి అనేది ఇక్కడే కాదు, హిందూపురంలో కూడా గతంలో ఒక నెల క్రితం కూడా ఇదే వాతావరణం నెలకొంది. ఈ పరిస్థితుల్లో పోలీస్ వ్యవస్థ నుంచి, ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ నుంచి ఏమాత్రం స్పందన లేకపోవడము తీవ్రంగా ఖండించాల్సిన విషయం.
నమస్కారం.